బాగానే ఉంది.
ఫిక్స్ చేశారండి డేటు. ప్రీవియస్గా అయితే మార్చి ఎయిత్న లోక్ అదాలత్ జరిగింది. అందులో more than five thousand cases settle అయ్యండి, both civil and criminal. Present మేము ఏంటంటే four thousand six thirty three cases identify చేయడం జరిగిందండి. Criminal cases eighteen ninety one, civil cases two thousand five nought one, M B O Ps two forty one. ఈ లోక్ అదాలత్ వల్ల ఏంటంటే త్వరితగతిలో ఆ, కక్షిదారులకు ఆ, వాళ్ళ కేసెస్ సెటిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కోర్టులో ఉన్న హ్యూజ్ పెండెన్సీ ఆఫ్ కేసెస్ వల్ల officers day and night work చేసినా సరే అంత వాళ్ళకి త్వరితగతిలో న్యాయం చేరడం జరగడం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఇందులో కూడా కొన్ని మ్యాటర్స్ సెటిల్ అవడం వల్ల పెండెన్సీ తగ్గడంతో పాటు అందరూ కూడా విన్నర్స్ అవుతారు. ఆ, కే కోర్టుకు రావడం వల్ల ఏంటంటే కొంతమంది విన్నర్స్ అయితే కొందరు లూజర్స్ అవుతారు, గెలిచిన వాళ్ళు. అలా కాకుండా ఇది ఏంటంటే వాళ్ళ మధ్యలో సామరస్యంగా చేయడం వల్ల వాళ్ళ టర్మ్స్ ప్రకారమే అవార్డు పాస్ అవుతుంది కాబట్టి ఇద్దరు కూడా హ్యాపీగా కోర్టు నుండి వెళ్ళడం జరుగుతుందండి. ఇంకా లాస్ట్ టైం కన్నా కూడా డిస్పోజల్ ఎక్కువ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. అందరు ఆఫీసర్స్ కూడా వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు అందిస్తున్నారు. పబ్లిక్ను కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఏలూరు బార్ అసోసియేషన్, తణుకు, నరసాపురం, ఆ, అన్ని అన్ని బార్ ప్రెసిడెంట్స్ కూడా ముందుకు వచ్చారు. వాళ్ళు వాళ్ళ అడ్వకేట్స్కి చెప్పి, అంటే బార్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా ముందుకొచ్చి మేము మా త- తరపు ఆ, మా కోఆపరేషన్ మేము అందిస్తామండి అని చెప్పారు. లిటిగెంట్ పబ్లిక్ని కూడా వాళ్ళు మోటివేట్ చేస్తున్నారు. మీడియేటర్స్ కూడా వాళ్ళ తాలూకా వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారండి. మా సెక్రటరీ గారు కూడా పీరియాడికల్గా మీటింగ్స్ కన్వీన్ చేయడం, పబ్లిక్కి వాళ్ళకున్న హక్కుల్ని వినియోగించడంలో అవేర్నెస్ క్రియేట్ చేయడం కూడా జరుగుతుందండి.